Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము సోమవార దినాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. అలాగే నూతన వారము, నూతన వీక్, గడిచిన వారమంతా కాచి కాపాడి ఆదివారాన్ని పునరుద్ధాన దినము విజయవంతంగా జరుపుకొని సోమవారంలోకి వచ్చాము. మీ అందరికీ సోమవార శుభాకాంక్షలు. రండి ప్రియా దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన పరిశుద్ధ లేఖనం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. మార్కు శుభవార్త 11వ అధ్యాయము 23, 24 వచనాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయము 23, 24 వచనంలో ఇలాగు రాయబడి ఉంది. ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పింది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పింది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన గొప్ప దేవ Yesukreesthu ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ముక్కలు ముక్కలుగా ఇరిసి నాకు మాకు వడ్డించండి, సారాంశం తెలియచేయండి, బోధించండి. నీ దాసుని స్వరం బోరగా తీసుకోండి. నీ స్వరం వినిపించి నీ సిలువ రక్తంతో మరొకసారి మీ దాసుని ముద్రించి నీ పరిశుద్ధ మాటలు మాకు వినిపించమని ప్రార్థిస్తూ, నాతో మాట్లాడండి, అందరితో మాట్లాడండి, నాకు కనిపించండి, అందరికి కనిపించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు గడిచిన వారమంతా ఆయన సన్నిధి కాపుదల మనకు తోడుగా ఉంచి చక్కగా ఎఫ్రాయిమును ఎలాగైతే చేయి బట్టి నడిపించాడో అలాగే మన చేయి పట్టుకొని నడక నేర్పి నడిపించి ఆయన పునరుద్ధాన దినములో ఆయన శరీరము తిని రక్తం త్రాగి ఆయన చెప్పిన వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాము. ఏమిటా వాగ్దానము? ఎవరైతే నా శరీరము తిని నా రక్తము త్రాగుతాడో నాయందు వాని యందు నేను, నా యందు వాణ్ణి, నేను వానిలో నిలిచి ఉందును అని ప్రభు చెప్పాడు. నా శరీరం తినువాడు నా యందును, నేను వాని యందును నిలిచి ఉందుము అని చెప్పాడు ప్రభువారు. చెప్పినటువంటి ఆ మాటల ప్రకారము, వాగ్దాన ప్రకారము మనలో నిలిచి ఉండి ఈ మన ముందున్నటువంటి ఈ వారాన్ని విజయవంతంగా జరిపించటానికి దేవుడు మనకు తోడుగా వస్తున్నాడని విశ్వసించి, నమ్మి, నిరీక్షించి స్తుతిద్దాం. ఈరోజు మనము ధ్యానం చేయబోయే టాపిక్ ఏంటంటే, మనం ధ్యానం చేయబోయే అంశం ఏమిటంటే, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. నిరీక్షణ గలవారమై నమ్మకముంచి విశ్వాసముంచి కొనసాగితే ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు అనేది ఈరోజు మన టాపిక్, ఈరోజు మన అంశం, ధ్యానాంశం. ఇక్కడ యేసుప్రభు చెప్పిన మాట ఏమిటి? యేసుప్రభు శరీరధారిగా ఉన్న దినాలలో యేసయ్య తన శిష్యులకు బోధించినటువంటి ఆ బోధ, నేర్పించినటువంటి ఆ మార్గము, చూపించినటువంటి మార్గము, నేర్పించినటువంటి లేఖనము ఏమిటి అంటే, మార్కు శుభవార్త 11వ అధ్యాయము 22వ వచనం. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రములో వేయబడుదువని, సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్ల పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. చూడండి ప్రియా దైవజనమ, యేసు ప్రభు చెబుతూ ఎన్ని మాటలు వాడారు ఇక్కడ అంటే, యేసుప్రభు చెబుతూ మొట్టమొదటిగా ఏమని వాడాడు? మీరు దేవుని యందు విశ్వాసముంచుడన్నాడు. మొట్టమొదటిగా ఏం చేయాలి? దేవుని యందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. నమ్మి దేవుని మాట మీద ఆశ పెట్టుకోవాలి మొట్టమొదటిది. రెండోది ఏమిటి అంటే, ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పింది జరుగునని నమ్మిన ఎడలా అన్నాడు. అంటే రెండోది ఏంటంటే మనసులో సందేహించకూడదు. ఈ కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడాలి అని పలుకు. ఆ పలికినప్పుడు అనుమానంతో పలకొద్దు, సందేహంతో పలకొద్దు. సందేహింపక నిశ్చయముగా నమ్ము. నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఆ తర్వాత ఏం చెప్పాడు యేసుప్రభు అంటే, జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయము కంటే సందేహం లేకుండా, సందేహం లేకుండా చెబుతున్నాడు యేసుప్రభు వారు. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. అప్పుడు అవి మీకు కలుగుతాయి, మీకు దొరుకుతాయి, మీతో చెప్పుచున్నాను. గమనించాలి దేవుని ప్రజలారా. గమనించి యేసుప్రభు చెప్పినటువంటి విషయాలు మనం అర్థం చేసుకొని వాటి ప్రకారం జీవిస్తే, వాటి ప్రకారం నడిస్తే నువ్వు ఖచ్చితంగా విజయాలు సాధిస్తావు. విజయము నీదే, ఎట్టి పరిస్థితిలో విజయాన్ని పోగొట్టుకోలేవు. కాబట్టి విశ్వసించాలి, మనసులో సందేహపడకూడదు, నమ్మాలి. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. పౌలు భక్తుడు ఏమంటాడు? నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావని యేసుప్రభు చెప్పాడు. పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే రోమాపత్రిక 15వ అధ్యాయము 13వ వచనంలో పౌలు భక్తుడు కూడా ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఏంటంట? నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు ఈయన నిరీక్షణకు కర్త. ఆ నిరీక్షణకు కర్త అయిన దేవుని మీద మనం ఏం చేయాలి తెలుసా? మనమేమి చేయాలి అంటే నిరీక్షణను కాపాడుకోవాలి. ఈ నిరీక్షణను భద్రపరుచుకోవాలి. ఎవరైతే ఈ నిరీక్షణను కాపాడుకుంటారో వీరు సిగ్గుపడరు, అవమానపరచబడరు, సిగ్గుపాలైపోరు అస్సలు. ఎందుకని యేసే చెప్పాడు, మీరు సందేహపడకుండా నమ్మండి, మీరు విశ్వాసం ఉంచండి. ఈ కొండను తీసి ఎత్తబడి సముద్రంలో పడవేయబడును అని పలికితే మీ ప్రార్థనలో మీరు అడిగింది దొరుకుతాయని నమ్మి విశ్వసిస్తే మీరు విజయం చూస్తారు అని యేసు ప్రభు చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక దైవ జనాంగమా, ప్రియ దేవుని బిడలారా, నిరీక్షణను కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది. ఎందుకో తెలుసా? సమస్తమునకు ఆధారమగు దేవుడు కాగా, పౌలు చెబుతున్న మాట కాగా, మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది ఏం పొందాలంట? నిరీక్షణ కాపాడుకోవాలంటే పరిశుద్ధాత్మ శక్తి కావాలి. ఈరోజు పరిశుద్ధాత్మను పొందకుండా, పరిశుద్ధాత్మను ఆహ్వానించకుండా ఎటెటో తిరుగుతుంటారు చాలామంది, ఎటెటో ప్రయాణం చేస్తుంటారు చాలామంది, ఎక్కడికెక్కడికి వెళ్తుంటారు చాలామంది. ఇది దేవుడు చూడట్లేదా? చూస్తున్నాడు. చేయవలసిన పని ఏమిటంటే ఎక్కడికెక్కడో తిరగటం కాదు, యేసు మీద ఆధారపడు, క్రీస్తు మీద ఆధారపడు, పరిశుద్ధాత్మ శక్తి మీద ఆధారపడు. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. హల్లెలూయా. ఆనందము, సమస్త ఆనందము, సమాధానము. ఎందుకు అంటే మీరు ఒకటి పరిశుద్ధాత్మ ద్వారా పొందినటువంటి విస్తారమైనటువంటి నిరీక్షణ, తర్వాత నిరీక్షణకు కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త సమాధానమును మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడి నిరీక్షణను కాపాడుకుంటే విజయము సాధిస్తాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నిరీక్షణ లేకుండా, ఈ విశ్వాసం లేకుండా, పరిశుద్ధాత్మ శక్తి లేకుండా నువ్వేది పొందాలన్నా, నీ ప్రార్థన దేవుడు వినాలన్నా అది కష్టమైపోతుంది. దేవుడు వినాలంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందాలి. పరిశుద్ధాత్మ శక్తిని పొందాలంటే నిరీక్షణ కాపాడుకోవాలి. నిరీక్షణ కాపాడుకోవాలంటే ఏమండి, నమ్మిక ఉంచాలి.
నమ్మకం తక్కువైతే నీ నిరీక్షణ నిలబడదు. నీ నిరీక్షణ సిగ్గుపాలైపోద్ది. నిరీక్షణ సిగ్గుపాలవకుండా ఉండాలంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందాలి, విస్తారమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణకు కర్తయగు దేవుడేనే అని విశ్వసించాలి. అప్పుడు విజయము సాధిస్తావు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవ జనాంగమా, ఇంకొక మాటను మనం చూస్తే చూడండి, అక్కడ మరొక మాట కనిపిస్తుంది. ఎక్కడ అంటే 5:5 రోమాపత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో ఏమనుంది తెలుసా? ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమను హృదయములలో కుమ్మరించబడి ఉన్నది. చూసారా, మళ్ళీ ఇక్కడ పరిశుద్ధాత్మను ప్రస్తావిస్తున్నాడు పౌలు. మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా, ఆత్మ ద్వారా, దేవుని ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా ఏమవుతుంది అంటే దేవుని ప్రేమను హృదయములలో కుమ్మరించబడి ఉన్నది. ఏమండి, ఎవరి ద్వారా అంటే పరిశుద్ధాత్మ ద్వారా. మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమను హృదయములలో కుమ్మరించబడి ఉన్నది. హల్లెలూయా. ఇది హృదయములో కుమ్మరించబడినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా నిరీక్షణను భద్రంగా నిలబెట్టుకోగలము, కాపాడుకోగలము. ఎప్పుడైతే కాపాడుకుంటామో అప్పుడు యేసు ప్రభు చెప్పినటువంటి ఈ మాటలు నెరవేరతాయి. ఏమని చెప్పాడు యేసు ప్రభు? అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఏ కొండలు? ఈ కొండలు ఏ కొండలు తెలుసా? సమస్యలనే కొండలు, ఇబ్బందులనే కొండలు, మన గాయపరిచే కొండలు, మనల్ని దుఃఖపరిచే కొండలు, మన మీనికి రప్పించే రుగ్మతులనే కొండలు. ఈ కొండల లాంటి బండల లాంటి సమస్యలు నువ్వు నమ్మి ప్రార్థన చేస్తే ఎత్తబడి సముద్రములో పాతాళానికి తొక్కబడతాయి.
నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎప్పుడో తెలుసా? నిరీక్షణను కాపాడుకున్నప్పుడు, విశ్వాసమును కాపాడుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ శక్తిని పొందినప్పుడు, పరిశుద్ధాత్మ మన హృదయంలో కుమ్మరించబడినప్పుడు ఈ కార్యాలన్నీ జరుగుతాయి. అయ్యా అమ్మ, ఆలోచించు. పరిశుద్ధాత్మను పొందితివా? పరిశుద్ధాత్మ శక్తి ఉందా? పరిశుద్ధాత్ముడు హృదయంలో కుమ్మరించబడ్డాడా? పొందకపోతే ఇప్పుడే ఇదిగో పరిశుద్ధాత్మ అభిషేకం ప్రభావంతో వస్తున్నాడు ఆయన. నీ హృదయం నిండా నింపుకో, నీ గుండెల నిండా నింపుకో. ఇదిగో కొండలాంటి సమస్యలు పటాపంచలుగా తొలగిపోయి ఎత్తబడి సముద్రములో పాతాళానికి తొక్కబడుతున్నాయి ఇప్పుడే యేసు నామములో. గమనించు, ప్రార్థన చేయి. నీ ప్రార్థనకు ప్రతిఫలము పరిశుద్ధాత్మదేవుడు సమృద్ధిగా కుమ్మరించాలని ఇష్టపడుతున్నాడు. అందుచేత 24 వచనం, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. చెప్పిన వ్యక్తి ఎవరు? యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్మాలి, నిరీక్షణ కాపాడుకోవాలి, పరిశుద్ధాత్మ శక్తిని పొందాలి. నిరీక్షణకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసువైపు చూడాలి, ప్రార్థన చేయాలి. సమస్యలనే కొండలు పగిలిపోబోతున్నాయి, సమస్యలనే కొండలు ఎత్తబడుతున్నాయి, సమస్యలనే కొండలు ఎత్తబడి సముద్రంలో పడిపోతున్నాయి. సందేహపడక, సందేహపడక. కొంతమంది ప్రార్థన చేస్తారు, కొంతమంది దేవునితో కన్నీరు కారుస్తుంటారు, కానీ హృదయంలో సందేహం, జరుగుద్దో జరగదో, ఇది నిజమో కాదో, ఇది ఎలా జరుగుద్ది, ఇంత పెద్ద కొండ, ఈ కొండను బద్దలు కొట్టగలిగిన దేవుడు దిగి వస్తాడా నా కోసము, నా ప్రార్థన వింటారా అని సందేహపడతారు. సందేహింపక, ఏమండి, అనుమాన పడక నమ్ము, దేవుని మహిమను చూస్తావు. రండి ప్రియాదైవ జన్మ, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువ, వందనాలు, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరి హృదయములో ఫలింపచేసి అద్భుతంగా నీ కార్యాలు జరిగించి మహిమ పొందమని దిన దీవెన దిన రక్షణ దయచేయండి. ఈ సోమవారము నీ బిడ్డలు చేపడుతున్న ప్రతి పనిలో మీ సన్నిధి కాపుదల నుంచి నడిపించి మహిమ పొందమని, చిన్నమను మీ పాస్తానికి చేర్చుకోమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని, నీ బిడ్డలు వెళ్తున్న స్కూల్కు మీ సన్నిధి కాపుదల, అలాగే కాలేజీలు అయా ప్రభు ఉద్యోగాల నిమిత్తం అయా ఉద్యోగాలకు వెళ్తూ ప్రయాణాలు చేస్తూ నాయనా అయా ప్రభువా ప్రమోషన్ల కొరకు రకరకాల ఆయా అవసరాలతో బిడ్డలు నిండి ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకొని దీవించండి. దేని కొరకు మీ పాదసన్నిధి దగ్గర మొరపెడుతున్నారు వాటన్నిటికీ అవగాహన అయ్యా దయచేసి అవసరాలు తీర్చమని ప్రార్థిస్తూ మహిమ ఘనత పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.